Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మనము 1-2 దినముల నుండి మీ శత్రువులను ప్రేమించుడి అన్న మాట మత్తయి సువార్త 5:44లోది మనం మాట్లాడుతూ వస్తున్నాము. కనుక నేను మార్నింగ్ పేతురు సువార్త చెప్పకూడదు అన్యులకి అనుకున్నాడు. కానీ ప్రభు అదే చెప్పారు, నువ్వు వెళ్ళి అన్యులకి సువార్త చెప్పాలి అని. యోనా నినివే ప్రజలకి వాళ్ళు పాడైపోవాలి అని ఉద్దేశంతో అన్నాడు. నువ్వు వెళ్ళి వారికే సువార్త చెప్పాలి అని ప్రభు యోనాని దర్శించినట్లుగా మనం చూస్తున్నాము. అంటే శత్రువులకి దేవుని యొక్క వాక్యాన్ని అందించాలి, వారిని ప్రేమించాలి అని. ఈరోజు మరొక మాటని మీ ముందుంచాలని ఆశిస్తున్నాను. శత్రువుల కోసం మనం ఏం చెయ్యాలి? శత్రువును ప్రేమించాలి. రెండోది, శత్రువుల కొరకు ప్రార్థించాలి. శత్రువును ప్రేమించాలి. శత్రువును ప్రేమించడం అనే మాట చెప్పడానికి సులభమే, చాలా సులభం. కానీ అనుదిన జీవితంలో ఆచరించడం మాత్రం చాలా కష్టమైనది. నేను ఒక మాట జ్ఞాపకం చేస్తా, ఒక సంఘటన. ఒక యువరాజు తన 25వ ఏట, మినిమం 10 సంవత్సరాలు ఉంటాయి, తన వద్ద పనిచేస్తున్న జ్ఞానులను కవులను పిలిపించి, నేను ఈ ప్రపంచంలో ఉన్న జ్ఞానం మొత్తాన్ని తెలుసుకోవాలనుకుంటున్నాను, జ్ఞానం మొత్తాన్ని స్వీకరించి నా వద్దకు తీసుకురండి అని ఆజ్ఞాపిస్తాడు. వారు ప్రపంచమంతా తిరిగి 25 సంవత్సరాలు కష్టపడి జ్ఞానం మొత్తం స్వీకరించి 100 పుస్తకాల్లో రాసి రాజుగారి దగ్గరికి తీసుకొస్తారు. రాజా, ఈ 100 గ్రంథాలు గనక చదివితే మీకు ప్రపంచంలో ఉన్న జ్ఞానం మొత్తం టోటల్గా అర్థమైపోతుంది అని చెప్తారు. రాజుగారు అంటారు, ఇప్పుడు 100 పుస్తకాలను చదివే సమయం నాకు లేదు, కనుక ఒక పని చేయండి, ఆ 100 పుస్తకాల్లో ఉన్న జ్ఞానాన్ని కుదించి కుదించి తీసుకొని రమ్మని చెప్తాడు. మరలా వాళ్ళు మొన్నేమో 10 సంవత్సరాలు పట్టింది 100 పుస్తకాల్లో జ్ఞానం మొత్తాన్ని కుదించడానికి. మరలా ఇప్పుడు 10 సంవత్సరాలు కష్టపడి ఆ 100 పుస్తకాల్లో ఉన్న జ్ఞానాన్ని 10 పుస్తకాల్లో కుదించి రాజు వద్దకు తీసుకొస్తారు. 100 పుస్తకాల్లో ఉన్న జ్ఞానాన్ని 10 పుస్తకాల్లో కుదించి తీసుకొస్తారు. అప్పటికి రాజుగారి వయస్సు 60 సంవత్సరాలు. రాజా, ఈ పుస్తకాలను చదవండి, మీ జ్ఞానం మొత్తం బోధపడుతుంది అని చెప్తారు. రాజుగారు అంటారు, నాకు ఇప్పుడు 60 సంవత్సరాలు, కళ్ళు కొంచెము మసకబారాయి, ఓ పని చేయండి, 10 పుస్తకాలు ఉన్న జ్ఞానాన్ని కుదించి ఒక పుస్తకంగా తీసుకురండి.
వారు మరొక 10 సంవత్సరాలు కష్టపడి జ్ఞానం మొత్తాన్ని ఓ పుస్తకంలో కుదించి తీసుకొని వస్తారు. అప్పటికి రాజు వయసు 70 సంవత్సరాలు. చనిపోవడానికి మరణశయ్య మీద ఉన్నాడు. రాజా, మీరు అడిగినట్లే జ్ఞానం మొత్తాన్ని కుదించి ఓ పుస్తకంగా తీసుకొని వచ్చాము. అంటే చూశారు కదా నా పరిస్థితి. ఈ సమయంలో పుస్తకం చదవడం అసాధ్యం గనక పుస్తకంలో ఉన్న జ్ఞానం మొత్తాన్ని కుదించి ఒక్క పదంలో నాకు చెప్పండి. జ్ఞానులు కవులు అందరూ గంటసేపు కష్టపడి జ్ఞానం మొత్తాన్ని ఒక్క పదంలో చెప్తారు. ఏంటో తెలుసా? ఆ పదము ప్రేమ. ప్రేమ. బైబిల్ గ్రంథం యొక్క సారాంశం కూడా ప్రేమ, ప్రేమ, ప్రేమ. అన్నిటిలో కూడా శ్రేష్టమైనది ప్రేమే. కనుక దేవుడు మనిషిని ప్రేమించాడు. మనిషి దేవుని ప్రేమను ధిక్కరించాడు. మనిషి దేవుని ప్రేమను ధిక్కరించినా దేవుడు మనిషిని ప్రేమిస్తూనే ఉన్నాడు. కాబట్టి కొంతకాలానికి దేవుని ప్రేమను గుర్తించిన మనిషి దేవుణ్ణి ప్రేమించడము మొదలుపెట్టాడు. కనుక మనం కూడా శత్రువుల కొరకు ప్రార్థన చేయాలి. శత్రువుల కొరకు ప్రార్థన చేయాలి. శత్రువుల మీద ఉన్న కోపం నశించాలి అంటే అందుకు సరైన మార్గం ప్రార్థనే. శత్రువుల కొరకు ప్రార్థన చేసేవారు వారిని ఎప్పటికీ ద్వేషించలేరు. క్షమించమని ప్రార్థన చేయాలి. యేసుక్రీస్తు ఏమని ప్రార్థన చేశారు? తండ్రి, వీరేమి చేస్తున్నారో వీరికి తెలియదు గనక వీరిని క్షమించండి. యేసుక్రీస్తు కల్వరి కొండ మీద 3 రకములైన వ్యక్తుల్ని ఆయన క్షమించారు. ఒకటి, తనను శారీరకంగా హింసిస్తున్న వారి కోసం, గాయాలు చేస్తున్న వారి కోసం, ప్రక్కలో పొడుస్తున్న వారి కోసం, తల మీద ముళ్ళ కిరీటం పెట్టిన వారి కోసం, కొడాలతో కొడుతున్న వారి కోసం ఆయన వాళ్ళని క్షమించమని ప్రార్థన చేశారు. రెండోది, తను మానసికంగా హింసిస్తున్న వారి కోసం ప్రార్థన చేశారు. ముఖం మీద ఉమ్మోస్తున్నారు, బట్టలు ఊడదీసి పంచుకుంటున్నారు, గుద్దుతున్నారు, అరిచేతులతో కొడుతున్నారు, నిన్ను కొట్టిన వాడు ఎవరో ప్రవచించమని మాట్లాడుతున్నారు, మానసికంగా కృంగదీశారు. అయినప్పటికీ వారిని ప్రేమతో ప్రేమించగలిగాడు. మూడోది, తన్ని ఆత్మీయంగా దూషిస్తున్న వారి కోసం ఆయన ప్రార్థన చేశారు. నువ్వు నిజంగా దేవుడు కుమారుడు అయితే నిన్ను రక్షించుకో, నువ్వు సిలువ మీద నుండి దిగిరా, ఎగతాళి మాటలు.
అపహాస్యాస్పదంగా ఈ విధంగా మాట్లాడుతున్నారు. ఎక్కడ కోపానికి ఆవేశానికి లోను కాకుండా వాళ్ళందరినీ కూడా క్రిందున్న అన్ని గుంపులు వాళ్ళని, ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు క్షమించగలిగారు. తండ్రికి ప్రార్థన చేశారు క్షమించమని. కనుక ప్రభు శత్రువుల కొరకు ప్రార్థన చేసి వారిని క్షమించిన విధంగా మనం కూడా శత్రువుల కొరకు ప్రార్థించాలి, వారిని క్షమించాలి. యేసు ప్రభు మాటల దేవుడు కాదు, చేతల దేవుడు అని తన శత్రువును ప్రేమించుడు ద్వారా, క్షమించుడు ద్వారా, ప్రార్థించుడు ద్వారా ఆయన నిరూపణ చేశారు. అందుకే వాక్యంలో ఉంది, మీ శత్రువుల ఎడల కనికరము చూపుడి, అప్పుడు మీ పరలోకపు తండ్రి మీ ఎడల కూడా కనికరం చూపుతారు. మీరు మీ శత్రువుల్ని కఠినంగా చూస్తే ప్రభువు కూడా మీ ఎడల కఠినంగానే ఉంటాడు. మీరు సానుభూతి చూపించారనుకోండి మీ శత్రువుల ఎడల, ఆయన కూడా మీ ఎడల సానుభూతి చూపిస్తాడు. మేము శపించబడినప్పుడు దీవిస్తున్నాం, హింసించబడినప్పుడు సహిస్తున్నాం, అవమానించబడినప్పుడు ప్రార్థిస్తున్నాం అని అపోస్తులుడైన పౌలు రాస్తాడు. యోసేపు తన సోదరులందరినీ క్షమించాడు కదా. అంత అన్యాయం చేసినా కానీ వాళ్ళని ఎంత పెద్ద మనసుతో క్షమించాడు నిజంగా యోసేపు. ఏశావు యాకోబును క్షమించాడు కదా. తమ్ముడు అంత అన్యాయం చేసిన, జ్యేష్ఠత్వ హక్కు తీసుకొనిన, ఆస్తి లాగేసుకొనిన ఏశావు నిజంగా తన తమ్ముడిని క్షమించాడు కదా. దావీదు చిన్నవాడైనా సౌలుని క్షమించాడు కదా. సొలొమోను అదోనియాని క్షమించాడు కదా. స్టెఫను తను హింసిస్తున్న వారిని, రాళ్ళేసి కొడుతున్న వాళ్ళని, తల పగిలిపోతుంది, ముఖం పగిలిపోతుంది, రక్తాలు చిందుతున్నాయి, అయినా వాళ్ళని క్షమించాడు కదా. పౌలు తన శత్రువును క్షమించాడు కదా సేవలో. యేసు ప్రభు తన శత్రువును క్షమించాడు కదా. క్షమించలేని వారి జీవితాలు క్షమించమని అడగని జీవితాలు కూడా. క్షమించలేని వారి జీవితాలు క్షమించమని అడగని జీవితాలు ఒక చెట్టు వేర్లకు చెదలు పట్టిన జీవితాల వలె ఉంటాయి. చెదలు పట్టిన వృక్షం బయటకు దృఢంగా కనిపిస్తుంది, కానీ లోపల అది నశించిపోతుంది, కుళ్ళిపోతుంది, దాని ఏముండదు, బలమేముండదు. అలాగే క్షమించలేని వ్యక్తులు బయటికి ఎంత దృఢంగా ఉన్నా పైకి ఎంత గాంభీర్యంగా ఉన్నా, ఎంత శాంతి సమాధానాలు కలిగిన వారిలాగా కనబడినా వాళ్ళ జీవితాలలో నెమ్మది ఏమాత్రం కూడా ఉండదని జ్ఞాపకం చేస్తున్నా. నినివేలో ఉన్న ప్రజలకు సత్యం తెలియదు. అందుకే దేవుడు యోనాతో నువ్వు వెళ్ళి వారికి సత్యమును బోధించు, సత్యం తెలిసిన తర్వాత కూడా వారు మారకపోతే నువ్వు కోరుకున్నది నేను చేస్తాను అని చెప్పి పంపించారు. కనుక నాశనం కాకూడదని ప్రార్థన చెయ్యాలి. నీ వలే నీ తోటి సహోదరి సహోదరుల్ని నువ్వు ప్రేమించాలి. కనుక ప్రేమిస్తేనే కానీ మన హృదయంలో ప్రశాంతంగా మనము ఉండగలుగుతాం. కనుక ఈ ఉదయకాలమందు మన గుండెలలో మన ముఖాలలో ప్రేమ కావాలి అని ప్రభు చెప్తూ ఉన్నారు. బైబిల్ సారాంశం టోటల్గా అదే ప్రేమే. దాదాపు కొన్ని వందల పుస్తకాలని 100 పుస్తకాలలోకి రాసిన, 100 పుస్తకాలలోని సారాంశం 10 పుస్తకాలలోకి రాసిన, 10 పుస్తకాలలో ఉన్న సారాంశం ఒక్క మాటలో చెప్పిన ప్రేమ అని అక్కడున్న జ్ఞానులు, అక్కడున్న కవులు టోటల్గా చెప్పింది. కనుక మనం కూడా ఆ ప్రేమించే స్వభావాన్ని మన దేవుని సన్నిధిలో ప్రార్థిద్దాం. ప్రేమ కలిగిన వారిగా ఉందాం. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, మీ ఘనమైన నామమును బట్టి మీకు వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలమందు మీరు మాట్లాడిన ప్రతి విధమైన మాటను బట్టి మీకే స్తోత్రాలు. శత్రువుల కోసం ప్రార్థన చెయ్యాలి, శత్రువును ప్రేమించాలి అని మాట్లాడారు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈలాగున మీరు చెప్పిన మాట ప్రకారంగా గనక అది కష్టమైనప్పటికీ కూడా మేము అవలంబిస్తే నిజంగా ఎంత ఆశీర్వాదమో, ఎంత దీవెనో ప్రభు. ప్రతి వారి యొక్క గృహాలలో అలాగే వారి హృదయంలో కూడా శాంతిని దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా మీ బిడ్డల జీవితాలలో ఎవరైతే పుట్టినరోజులు, ఎవరైతే బాప్టిజం పొందిన రోజు, అలాగే పెళ్లి రోజులు చేసుకుంటున్నారో ఈ మార్నింగ్ వాళ్ళని దీవించండి, ఆస్వాదించండి. మీకు స్తోత్రాలు. ఇలాంటివి అనేకమైన సంవత్సరాలు చేసుకుంటూ మీ కృతజ్ఞత కలిగి అయ్యా మీ మహిమార్థంగా జీవించే కృప వారికి దయచేయండి. వారి కుటుంబాలలో ఏ విధమైన సమస్యలు ఉన్నాయో అయ్యా, కోర్టు సమస్యలు ఉన్నాయి, అలాగే వివాహం కావలసిన బిడ్డలు ఉన్నారు, అలాగే ఆరోగ్యం కావలసిన అయ్యా చాలా మంది బలహీనతతో ఉన్నారు. వారిని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. వారి వారి బిడ్డలు చదువుల్లో తోడుగా ఉంటూ వారికి ఆర్థికంగా ప్రతి గృహానికి కూడా మీరే తోడుగా ఉండి ఈ దిన దీవులతో వాళ్ళని నింపి ప్రతి విధమైన భౌతికమైన పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు దయచేయమని యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ ఈ ఉదయకాలమందు మరొక్కసారి శుభములు. ఈ విధంగా మిమ్మల్ని కలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు కూడా చాట్ బాక్స్లో ప్రైజ్ లార్డ్ తెలియజేస్తున్నారు. నేను ముందుగానే మీకు ప్రైజ్ లార్డ్ తెలియజేస్తున్నాను. తప్పకుండా వినండి, మీ స్నేహితులకి షేర్ చేయండి, అలాగే లైక్ బటన్ నొక్కండి. ఆ చాట్ బాక్స్లో చక్కగా మీరు పొందుకున్న మేలుని తెలియచేయండి. ప్రతి ఒక్కరూ కూడా దేవుని పని చేసి మీ దినచర్యలోకి వెళ్ళండి. God bless you. ప్రభు ఈ దినమెల్లా మీకు తోడై ఉండును గాక.